మనం ఇంట్లో ఏ కర్రీ చేయనప్పుడు అప్పటికప్పుడు త్వరగా కావాలి అనుకుంటే అలాంటి టైంలో మనం ఈ మజ్జిగ పులుసును చేసుకోవచ్చు. కేవలం 5 అంటే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. అది ఎలాగో వచ్చేసేయండి వీడియోలోకి చూసేద్దాం. మనం పెరుగుని విస్కర్తో కానీ స్పూన్తో కానీ లేదు అంటే ఫోర్క్తో కానీ స్పూన్తో అటు ఇటు కలుపుతూ చేయాలి. ఎందుకంటే ఎక్కడ లంప్స్ లేకుండా ఉండాలి పెరుగంతా. లేదు అంటే ఒక్కసారి మిక్సర్ జార్లో తీసుకుని ఒక్కసారి మిక్సీ పట్టినా పర్లేదు ఆ పెరుగుని. అప్పుడు పెరుగంతా ఒకే టెక్స్చర్లో ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మనం మనకు టేస్ట్కి సరిపడా కావాల్సినన్ని ఒక కప్పు లేదా హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. అందులో రుచికి సరిపడా నేనైతే 1 టీ స్పూన్ వేసాను. సాల్ట్ సరిపోయింది నాకు నా క్వాంటిటీకి. ముందుగా మనకు కావాల్సిన పోపు దినుసులు అల్లం తరుగు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, గార్లిక్ పేస్ట్, ఎండుమిరపకాయలు అన్నీ తీసుకొని మనం ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ కాస్త హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, అల్లం తరుగు, వెల్లుల్లి రెబ్బల పేస్టు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు అన్నీ వేసి చక్కగా పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. మీ ఇంట్లో అవైలబుల్లో ఉంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని పోపులో దాని టేస్ట్ చాలా బాగుంటుంది వేస్తే. లేని వాళ్ళు ఇంగువని స్కిప్ చేయండి. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి మనకి ఇది. ఎక్కువ టైం కూడా పట్టదు. ఏమీ లేనప్పుడు చక్కగా ఇలా majjiga pulusu కానీ majjiga charu అంటారు దీన్ని, చేసుకొని తినొచ్చు. ఇప్పుడు మనం పెట్టుకున్న తాలింపు రెడీ అయిందని ఆ తాలింపుని మనం ముందుగానే పెరుగు బౌల్ తీసుకొని ఉంచుకున్నాం కదా, దాంట్లో ఆనియన్ సాల్ట్ వేసి దాంట్లో ఇప్పుడు ఈ తాలింపుని వేసి స్పూన్తో చక్కగా పెరుగులో ఈ తాలింపు అంతా కలిసే వరకు కలుపుకోవాలి. సింపుల్ అండి. కరెక్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లోనే అవుతుంది. అంతకన్నా ఎక్కువ టైం కూడా పట్టదండి. పచ్చిమిర్చికి బదులుగా మనం దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వాడచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 1 టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ సరిపోతుంది. దాన్ని మనం పెరుగులోనే ముందుగానే కలిపి పెట్టుకోవాలి. చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.